ఎప్పుడు నువ్వు మాణిక్యన్న కలిసే కదరా తాగుతారు నేనెప్పుడైనా పిలిచినా అన్నతోనే తాగుతాననేవాడివి ఆయన్ని హత్య చేసిన రోజు ఎలా మిస్ అయ్యవరా యీఎస్పీ నేను చేసిన తలుచుకుంటే నా మీద నాకే కోపం వస్తుంది దీని మళ్ళీ ఇదంతా ఆ రోజు గనక నీ అన్నతోనే ఉంటుంటే అన్నని ఎవడన్నా టచ్ నా కొడుకులు అంతా చూసేవాడిని అన్నా ఎస్ఎస్ని ని మాట్లాడుతున్నా బాగున్నారా అన్నగారిని చంపిన తల నరికే వరకు నేను ఎలా బాగుంటాను శ్రీశైలం చెప్పడం మర్చిపోయానన్నా అన్నా అన్నను పొడిచిన గత్తి బార్లో లో దొరికిందన్నా వాడి వేలు ముద్దలు కూడా దొరికాయన్నా ఏదో ఒక రోజు వాడు మనకి దొరికి తీరుతాడు అన్నా మీ పై అధికారులకు చెప్పి నాకు రెండు స్టార్లు తగిలించన్నా శ్రీశైలం కేసు గురించి నీకేం తెలిసినా నాకు ముందుగానే చెప్పు సరేనా అన్నా అలా నాకు చెప్పాలా నేను చూసుకుంటానులే అన్నా మెర్జర్ తీసుకుంటాను ల్యాండ్ ఏడన్నే లేపేసి దండ వేసేద్దామంటావా అన్నా నా ల్యాండ్ అన్నా నాన్నా చెప్పు నా ఫ్రెండ్ ఒక సైట్ ఉంది వంతెన్ దగ్గర దాన్ని కొంచెం అమ్మేట్టు అన్నా అక్కడ మంచి రేటు పలుకుతుంది కదా అక్కడ పలికిన మీరు పలకనేవ్వరు కదా అంటే శ్రీశైలం అదే అదే అమ్మే పెట్టాను ప్లేస్ అన్నా అన్న మ్యాటర్ కొంచెం సెటిల్ ఉంది సెటిల్ అయిపోయా వచ్చే నెల పట్టి తీసుకురా వచ్చే నెల నా పుట్టిన రోజు దగ్గరలోనే ఉంది ఓకే అన్నా ఏందా బా ఫార్న్ ఫారిన్ అన్నా అన్నా నా ఫ్రెండ్ ఫారెన్ నుంచి వచ్చాడు ఇంకో వారం రోజుల్లో తన పీసా పూర్తయిపోతుందంట విసా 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 అయిపోతుందంట నా కోసం చేసి పెట్టనా మన ఫామ్ హౌస్కి ఉదయం ఎయిట్ ఓ క్లాక్ వచ్చాయి అనా రెగ్యులర్ రెగ్యులర్గా వస్తుంది ఆ ఫామ్ హౌసేగా అమ్మే బేట మనీ అనా డబ్బులు కరెక్ట్గా ఉన్నాయా ఆ సైట్ కొనడానికి అంత కరెక్ట్గా ఉందన్నా నీకు కరెక్ట్ గానే ఉంటుందిరా ఇప్పుడే పోలీసుడు కాల్ చేసి చెప్పాడు బార్లో ఒక కత్తి దొరికిందంట దాని మీద వేలి ముద్రలు ఉన్నాయంట అనా నువ్వేం వేనికి కంగారు పడికినా నా దగ్గర అన్నిటికీ ఒక ప్లాన్ ఉంది తొక్కలో ప్లాన్ ఇరవై ఐదు సంవత్సరాలు పట్టిందిరా నేను ప్లాన్ పూర్తి చేయడానికి నాతో కూర్చొని తాగుతున్నాడే డిఎస్పి వాడు మావాడే వాడికి తెలిసిన ప్రాబ్లం అవుతుంది నువ్వు పని చెయ్యి ఈ డబ్బు నీ పిల్లానికి ఇచ్చి నువ్వు కోర్టులో సరెండర్ అయిపో తెల్లవారే సరికల్లా హెడ్ లైన్స్ లో పెద్ద అక్షరాల్లో మాణిక్యం హత్య కేసులో మనీ సరెండర్ అని రావాలి సరెండర్ అవ్వకుండా ఇంకేమన్నా వేషాలు వేసావా మాణిక్యాన్ని హత్య చేసిన మనీ హత్య చేయబడ్డాడు అని నువ్వు హెడ్లైన్స్ అవుతావు అర్థమైందా ఏంట్రా వాడేమన్నా నోటు కట్టలు తీసుకెళ్తాడా అన్న కోసం వేయించిన అసలు ని వాళ్ళు పోస్టర్లే ఏంటన్నా సైడ్ పని అయిపోయింది సంతోషమేగా ఏదో కత్తి వేలి ముద్రలన్నీ మాట్లాడుకున్నారు ఏం లేదన్నా ఆ రోజు వైన్ షాప్కి వెళ్ళినప్పుడు ఒక మర్డర్ జరిగింది కదా ఆ హాంత కూడా బార్లోనే కత్తి వదిలేసిపోయట దాంతో అడ్రస్ వదిలేసిపోయంటే మాకు ఇబ్బంది ఉండేది కాదు పోలీసులు అంటే ఇంతే ఓ తేకెలుగుతారు మమ్మల్ని మేము మనుషులమే కదా తెలకన్నా ఒకటి మాత్రం చెప్పగలను నువ్వు లోపలికి వెళ్ళేటప్పుడు నీతో పాటు ఒకడు వస్తాడు వస్తాడు మీ డిఎస్పి నాకు ఫోన్ చేసి విడిగా రిపోర్ట్ అడుగుతున్నారే అసలు మీ ఇద్దరి మధ్య గొడవ ఏంటి కేసు పెట్టమన్నాడు నేను పెట్టలేదు సుపీరియర్ మరి అలాగే కదా ఉంటాడు సరేమ్మా మనం మాణిక్యం కేసుకొద్దాం మాణిక్యం చెవుల్లోంచి ముక్కులోంచి రక్తం వచ్చింది అది అది మీరు మీరు గమనించారా రిపోర్ట్ లోనే రాశారు చూడండి మాణిక్యం డెత్ లాగే చెవులోంచి ముక్కు వచ్చింది అది మాత్రమే కాదు ఇప్పుడు మీ ముందున్న ఎనిమిది కేసులు మాణిక్యం లాగా ఇయర్ డ్రమ్ బ్లాస్ట్ చేసి చంపబడ్డవారే డాక్టర్ నైన్టీ ఫైవ్ లో బెజవాడ జీహెచ్ లో నేను పనిచేస్తున్నప్పుడు ఫస్ట్ టైం ఈ విధంగా అయిన బాడీని నేనే పోస్ట్మార్టం చేశాను ఆ తర్వాత ఏలూరు పక్కన ఇదే కోవలో ఓ హత్య జరిగినట్టు పోస్ట్మార్టం చేసిన డాక్టర్ చెప్పారు ఆరు నెలల తర్వాత అదే ప్యాటర్న్ లో ఇంకో హత్య ఇలాగే తొంభై లోపు ఎనిమిది హత్యలు జరిగాయి జరిగిన అన్ని హత్యల్లోనూ చనిపోయిన వారు చెవులోంచి ముక్కులోంచి రక్తం ఎలా చనిపోయారో ఏ ఎవిడెన్స్ దొరక పోలీసులు సతమతమయ్యారు పోస్ట్ వాడు ఇనుము రేకు వంటి వస్తువుని ఉపయోగించి హై డిసిబుల్ నాయిస్ ని క్రియేట్ చేసి వాళ్ళ ఇయర్ డ్రమ్స్ ని బ్లాస్ట్ చేశాడని తెలిసింది ఆ సమయంలో ఆ కిల్లర్ అదే ప్యాటర్న్ లో ఇంకో హత్య కూడా చేశాడు కానీ కత్తితో కూడా పొడిచాడు దాని మీద ఉన్న వేరి ముద్రలతోనే పోలీసులు వాడిని అరెస్ట్ చేశారు వాడెందుకని కత్తితో పొడిచాడు హత్య చేసేటప్పుడు తప్పించుకోవడం ప్రయత్నించుంటాడు మాణిక్యం కేసులో కూడా ఇలాగే జరిగి ఉండొచ్చు కదా వాడి పేరేంటి డేవిడ్ అమ్మ చోడవరం జైల్లోనే బంధించారు మార్చిన వాళ్ళ లిస్ట్ మేడం రాజమండ్రి జైలుకి మార్చిన వాళ్ళ లిస్ట్ మేడం నైన్టీ ఫైవ్ టు నైన్టీ నైన్ లో చెవుల నుంచి ముక్కు నుంచి రక్తం వచ్చేలా చంపాడు ఆ డేవిడ్ ఓ చోడవరం జైలు నుంచి మార్చారు ఆ డేవిడా మేడం వాడే వాడు రిలీజ్ అయిపోయాడే వాడు సొంత కూడా విజయనగరం పక్కన ఏదో గ్రామం చెప్పండి మేడం రాజమండ్రి జైలు నుంచి రిలీజ్ అయిన డేవిడ్ మీ విలేజ్ అవును మేడం అయితే వాడు ఎక్కడ ఉన్నాడో మానిటర్ చేసి ఇమ్మీడియట్ గా అప్ చేయండి వాడి కేస్ ఫైల్ క్లోజ్ చేస్తాం మేడం ఎంత పెద్ద హంతకుడు రిలీజ్ అయ్యాడు క్యాషువల్ గా కేస్ ఫైల్ క్లోజ్ చేసి వాడు చనిపోయాడు మేడమ్ చనిపోయాడా వాడు రిలీజ్ అయినప్పుడు బెడ్ రిడ్డింగ్ గాని ఊరికి వచ్చాడు ఏ ఏదైనా ముఖ్యమైన విషయమా వాడు కొన్నిసార్లు వాడు మాట్లాడలేడు ఎందుకంటే వాడు దారి దారి చెల్లో వెళ్ళండి సరే హత్య జరిగిన రోజు మండపానికి మందు తీసుకెళ్ళని చెప్పేవే అప్పుడు టైం ఎంత టైం సరిగా తెలియదు మేడం అన్న అడిగిన మందు ఇచ్చి వెళ్ళిపోయాను వాచ్ ఎవరిది నాదే మేడం ఎక్కడ కొన్నావేంటి కొనలేదు మేడం గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ గర్ల్ ఫ్రెండ్ గిఫ్ట్ అంట ఈ వాచ్ నాది కాదు మేడం ఆ రోజు అన్నగారి బాడీ తీసిన తర్వాత క్లీన్ చేసినప్పుడు దొరికిందని కట్టుకున్నాను అప్పుడే అనుకున్నాను మేడం ఇది గోపాల వాచ్ అయి ఉంటుందని మేడం ఈ వాచ్ నాదే ఆ రోజు మాణిక్యం వారికి ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు మిస్ అయిందనుకుంటాను దొంగలి చమతే ఆ రోజు వైన్ షాప్ మూసే టైంలో కొత్తగా ఎవరైనా చూసాము పోలీస్ ఆయన వచ్చి ఒక కేసు ముందు తీసుకెళ్లారు మేడం ఆయనతో పాటు ఒక ఫారెన్ ఫ్రెండ్ కూడా వచ్చారు మేడం మూర్తి మేడం ఆ రోజు పెట్రోల్ రౌండ్స్ ఎవరో చూడండి వాడేదో అవుతున్నాడని మేము నేను చూసినప్పుడు టేబుల్ మీద ఒక ఎంటీ గ్లాస్ ఉంది మానిక్ ఎంతో ఇంకెవరైనా వచ్చారా అది దాము కోసం పెట్టాను మేడం దాము అక్కడికి వచ్చారా ఎప్పుడు వస్తారు మేడం కానీ ఆ రోజు వెంటనే వెళ్ళిపోయారు దాము ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఆయన ఫామ్ లో ఉంటున్నారని తెలిసింది మేడం ఆయన మీట్ అవ్వాలి సరే మేడం అపాయింట్మెంట్ లేకుండా ఆయన ఎవరితో మాట్లాడారు నేను మాట్లాడానికి కాదు ఎంక్వైరీకి వెళ్తున్నాను అమరులు అన్నగారు పెద్ద అక్షరాల్లో సరేనా కింద నా ఫోటో బాగా పెద్దదిగా ఉండాలి అలాగానా పన్నెండు కిలోమీటర్లుండి ఈ అండం బండి శ్రీశైలం బండిలో పత్రాలు మర్చిపోయి వచ్చాను వెళ్ళి తీసుకొచ్చేయండి నాకు అర్థం కావట్లేదు నేను నీకు పోలీసులా కనిపించట్లేదా అయ్యో నా ఉద్దేశం అది కాదు శ్రీశైలం నేను పెరూల్లో వచ్చాను ఒంటరిగా వెళ్తే అంట ఒక్క మాట అన్ని బదులు చేయించుకుంటున్నావు స్టేషన్ లో కంటే నీకే ఎక్కువ పని చేశాను నేను కావాలని సరే నేను లేనప్పుడు ఎవరికంటా పడకు రై అనా ఆ మనీని సరెండర్ అవ్వన్నాను ఉలుకు పలుకు లేదు అప్పుడు ఇంటికెళ్ళి చూడు చూస్తాను అడిగేది ఎవరు నువ్వు సమాధానం చెప్పే చూడ నీకు ఎవరా నువ్వు శ్రీశైలం నా స్థలం విషయంగా తీసుకొచ్చారో ఆ పార్టీయా నిన్నెక్కడో చూసినట్టుంది అయ్యో నేను ఊరికి అండి స్థలం అమ్మే విషయంగానే వచ్చాను అంబులెన్స్ డ్రైవర్ కదా కాదండి స్థలం అమ్మడానికి వచ్చాను నువ్వు తిలక్ కదా ఏం కావాలండి నాకేం వద్దండి పద్నాలుగేళ్ల క్రితం తీసుకున్నది తిరిగి ఇచ్చిపోద్దామని వచ్చాను ఏం మాట్లాడుతున్నావు రా వెతుకుతున్నావు ఎరా నేను నీకు మంచి చేస్తాను అనుకున్నావా మీరు మంచోటినే మంచోట్లా నటించేలా చేశారు కదరా పోలీసును చూస్తే ఖైదీ భయపడతాడు ఖైదీని చూసి పోలీసు భయపడాల్సి వస్తుంది నందిని వస్తుంది ఈవిడక్కడికి ఎందుకు వస్తుంది అబ్బాయి లోపలే ఉన్నాడే తోలిక ఉన్నట్టు ఆవిడ చూసిందో నన్ను తలకిందులుగా వేలాడి తీసేస్తుంది

నాకు గుండు కొట్టించేసింది ఎప్పుడు మూర్తి కూడా అక్కడ చెక్ చేయండి చర్చేయండి దాము దామోదర్